ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న 3T TV మీడియాకు స్వాగతం.
నాకు ఇచ్చింది కత్తెర గుర్తు. నేను కాంగ్రెస్ పార్టీ తరపు నుంచే పోటీ చేసిన. గత 10 సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీ గురించి చాలా గట్టిగా పోటీగా నిలబడి ఊర్లో, ఒకప్పుడు మా ఊర్లో కాంగ్రెస్ పార్టీ అనేది మొత్తం లేకుండా అయిపోయింది. ఈ 10 సంవత్సరాల నుంచి నేను పార్టీకి ప్రతి రోజు తిరగడము, ప్రజల్లో కలవడము, పార్టీ ఏంది, ఇంతవరకు పేదవాళ్ళకి ఏం జరుగుతలేదు. ఈ 10 సంవత్సరాల నుంచి అయితే ఒక ఇల్లు రాలేదు, ఏది లేదు, ఊర్లో అంత పెద్ద అభివృద్ధి లేదు. కాబట్టి నేను అంటే ఇప్పుడు మదన్న వాళ్ళు ఉన్నారు కదా, కాంగ్రెస్ పార్టీ జిల్లా గ్రంథాలయ చైర్మన్, ఆయన కూడా మనకు దగ్గరనే, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా అందరు ప్రతి ఒక్కరు కూడా నాతో కలిసి అన్నా నువ్వు ఊరికి పని చేయాలి అని చెప్తే అట్లా నేను అక్కడక్కడ తెలంగాణలో మొత్తం రేవంత్ అన్న ప్రోగ్రాంలు అయితే కూడా రేవంత్ అన్న ప్రోగ్రాం మదన్న ద్వారా నేను ఆధారం కలిసి అట్లా చేసినాము. అసలు కాంగ్రెస్ పార్టీ రాదన్నారు అందరు కూడా. అంటే గట్టిగా మనం తిరగడం వల్ల అందరు ప్రతి నాలాంటి వాళ్ళు చాలామంది కూడా పార్టీ కోసం గట్టిగా పనిచేసిర్రు. పని చేస్తే ప్రతి దగ్గర కూడా గట్టి పార్టీ బలోపేతమైంది. ఇప్పుడు గట్టిగా పోటీ మాకు కూడా అందరు మా ఊరు పెద్దలందరూ ఏం చేసారు, నువ్వు మంచి పని చేస్తున్నావు, పార్టీలో పని చేస్తున్నావు కాబట్టి నువ్వు నిలిచి ఉండాలని చెప్పిర్రు.
నిలబడాలి.
అయితే నిలిచి ఉండాలని చెప్తే నాకు అందరు చెప్పిర్రు. చెప్పిన తర్వాత ఊర్లో ఇంకా ముగ్గురు నలుగురు తయారైపోయారు నాకు గట్టి పోటీగా, చాలా గట్టి అంటే గట్టి, నేను అసలు వస్తానా రాదంటే. అయితే ప్రజలు ఏమంటారంటే నువ్వు పార్టీలో ఏ పదవి లేకుండానే ఇన్ని పనులు చేస్తున్నావు, ఎంతమందికి నీకు పోటీ ఇచ్చినా మేము నిన్ను గెలిపించుకుంటామని చెప్పారు. వాళ్ళు గెలిపించుకోవడం అని చెప్పడం వల్లనే నేను ఈ గట్టి పోటీ ఇచ్చిన అట్లా కూడా నాకు మంచి మెజార్టీ ఇచ్చారు మా ఊరు ప్రజలంతా. ఎంత 272 వచ్చినాయి నాకు.
272
ఇంత గట్టి పోటీ ఇచ్చినందుకు మా ఊరి ప్రజలకు, ఈ మండలంలో ఉన్న పెద్దలకు, పార్టీ పెద్దలకు, మేను మా రేవంత్ అన్నకు మరీ మరీ వందనాలు.
అధిష్టానాన్ని. మల్లారెడ్డి, నేను రిటైర్డ్ గవర్నమెంట్ ఎంప్లాయీని. అయితే నేను ప్రస్తుతం చూసేది ఏంటంటే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి అనేటువంటిది జరుగుతుంది. గత ప్రభుత్వం వాళ్ళు మాత్రము గ్రామీణంలో మెయిన్గా గ్రామీణ ప్రాంతంలో అభివృద్ధి అనేటువంటి కుంటుపడిపోయింది. మరి ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి బ్యాంక్ లోన్స్ కానీ, తర్వాత ఓల్డ్ ఏజ్ పెన్షన్స్ కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ అక్కడక్కడ శాంక్షన్ చేసి మరి అభివృద్ధిని చేపిస్తున్నారు. కాబట్టి మరి నాకు తోచింది ఏంటంటే, నేను అనుకునేది ఏంటంటే, ఈ ప్రభుత్వము పేదల ప్రభుత్వము. పేదలు ఎంత సహకరిస్తే, ప్రభుత్వాన్ని ఎంత సహకరిస్తే అంత అభివృద్ధి జరుగుతుందని చెప్పి నేను కూడా అనుకుంటున్నాను. మరి ఇప్పుడు నేను ఫ్రీగానే ఉన్నాను కాబట్టి మా తమ్ముడు సర్పంచ్గా ఎన్నికయ్యాడు. మరి నేను కూడా వారి వెంబడి ఉండి గ్రామానికి కావాల్సినటువంటి అభివృద్ధి ఏవైతే పనులు ఉంటాయో అవన్నీ కూడా మరి మా తమ్ముడి వెంబడి ఉండి జరిగేటట్టు చూస్తానని చెప్పి నేను కూడా చెప్తున్నాను. మరి ప్రభుత్వం బాగుంది, మనం ప్రభుత్వం వెంబడి ఉండి మనకు కావాల్సినటువంటి పనులు చేయించుకోవాలి. మరి అక్కడ రేవంత్ రెడ్డి ప్రభుత్వము బాగుంది కాబట్టి మరి వారు ఉన్నంత కాలము మరి గ్రామాల్లో కావచ్చు, ఏ అభివృద్ధి పనులను కూడా చేయించుకోవడానికి వీలు ఉంటుంది. కాబట్టి నేను ఒక్కటి చెప్తున్నాను సర్పంచ్గా ఎన్నికైనటువంటి మా బ్రదర్కి, మరి అలాంటి అవకాశాన్ని ఎప్పుడు కూడా మనం వదులుకోవద్దు. ఇంకా మనం బాగా అభివృద్ధి చేస్తే ప్రజలు ఇంకా మనల్ని చేసే పనులను మెచ్చుకుంటారు. మరి ఇంకా ప్రజల హృదయాల్లో మీరు నిలిచిపోతామని చెప్పి చెప్తున్నాను. Thank you, thank you.
నమస్కారము. నా పేరు రఘురామ్ రెడ్డి, ప్రభాకర్ రెడ్డి గారి కొడుకుని. నేను అంతారం గ్రామం విలేజ్ నుంచి గత మాకు 25 సంవత్సరాల క్రితం పంచాయతీ ఏర్పడింది. ఇన్ని సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ పనులు ఎక్కడివక్కడ కరెక్ట్ చేయలేని పరిస్థితి కనబడింది. మేము ప్రతిసారి కూడా ఎలక్షన్లలో ప్రతి ఒక్కరిని గెలిపించగలిగినాం, కానీ ఎవరు కూడా పనులు చేయించలేని పరిస్థితిలో ఉన్నారు. అటు ఇటు అన్నీ చేసినా ఎలక్షన్లప్పుడు మాత్రమే ఇది చేపిస్తాము అది చేపిస్తామని చెప్పారు. ఎంత చెప్పినా మా దృష్టికి ఎప్పుడు కూడా మంచిగా ప్రతి ఒక్కటి అభివృద్ధి, గ్రామంలో లైట్లు కానీ కొన్ని పండగలకి వీధి దీపాలు లేని పరిస్థితులు కూడా ఉండే. మేము నా వెనుక యువకులంతా నన్ను ప్రోత్సహించి, అన్న ఈ సంవత్సరం మనం ప్రభాకర్ అన్నను గెలిపించుకుందాం, నిజాయితీ పరుడైన కాంగ్రెస్ పార్టీ తరఫున మనకు ఆయన ద్వారా చాలా చాలా పనులు తీసుకొచ్చే పరిస్థితిలో ఉన్నాడు. ఎందుకంటే మనకు ఇప్పటికీ అందరు చూస్తారు గ్రామాలలో ఈ గవర్నమెంట్ వచ్చినాక రుణమాఫీ ఏకకాలంలో చేసిన పరిస్థితి వచ్చింది. గత ప్రభుత్వం ఏం చేసింది, ఇప్పుడేస్తా అప్పుడేస్తా, ఆడ 25,000 వేస్తా, అది మితిపోయింది. నేను చూసిన ఇంతకుముందు నేను టీఆర్ఎస్ పార్టీలోనే ఉంటి, గత ఎమ్మెల్యేలో కూడా నేను టీఆర్ఎస్ పార్టీకి మస్తు వర్క్ చేసిన, ఎందుకంటే ఉన్నామని. ప్రభుత్వం వచ్చాక ఏం చేయదనుకున్నాను నేను కూడా, కానీ నేను కూడా పరిచయం అవుతాను. ఎందుకంటే నాకు నచ్చే మా యువకులంతా గ్రామంలో ఏకకాలంలో రాత్రి 12 గంటలకు లేపితే కూడా కష్టపడి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించుకున్నాం. మాకు గవర్నమెంట్ ఖచ్చితంగా అండదండ ఉంటుందని నమ్మకం ఉంది. ఒకటి ఏంటంటే గవర్నమెంట్ చేసిన పనులు ఏం నచ్చారంటే అందరూ ఫ్రీ బస్సు వచ్చిందని, ప్రతి ఇంటికి విద్యుత్ ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి లాభదాయకం జరుగుతుంది. అందులో భాగంగా ఏముందంటే ఇందిరమ్మ ఇల్లు 10 సంవత్సరాల క్రితం నుంచి కూడా ఒక్క ఇల్లు ఈ ఊరికి లేదు, ఇల్లు లేదు, మనకి ఏది ఫ్రీగా లేదు, అన్ని మాటలలోనే కొట్టుకుపోయినాయి. లోన్లు నాకే ఒక్క 58,000 రూపాయలు ఉంటే అది 1,70,000 అనిపిస్తుంది. చేస్తాడు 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 కూడా చేస్తుట్లనే పోయింది. అది రెన్యువల్ చేసుకోలేకపోయినాం నేనే, ఆఖరికి వస్తే మొన్న నేనే చేస్తాం కట్టుకున్నాను. అటువంటి పరిస్థితి ఏర్పడింది కాబట్టి జనం బాగా ఇప్పుడు కాంగ్రెస్ వైపే ఉన్నారు. ఎందుకంటే ఉచిత కరెంటు వస్తుంది, ఎక్కడికైనా వెళ్ళాలంటే మహిళలకి ఫ్రీ ఉచిత ప్రయాణం, రేషన్ కార్డులు మొన్న పెట్టుకున్న అప్లై చేసిన అప్పుడు ఎంబడే వస్తున్నాయి. కొంతమందికి పెన్షన్లు కూడా ఇంతకుముందు గత ప్రభుత్వంలో అప్లికేషన్ పెట్టుకుంటే అవి ఎన్నో మూలకు వాడేశారు. వీళ్ళు ఇంకా మా దృష్టికి తెచ్చారు. మీకు ఎందుకు మీడియా వాళ్ళకి ఎందుకు చెప్పుకుంటున్నామంటే వాళ్ళ సమస్యలు ఉన్నాయి. మాకు కావాల్సింది ఒకటి ఏంటంటే ఇంకా గవర్నమెంట్ తీసుకుపోతుందని నమ్మకం ఉంది కాబట్టి మేము కూడా ప్రజలను కోరి రాత్రి పగలు తిప్పలవాడి అందరికీ గ్రామంలో ఎంత శాయశక్తుల ప్రయత్నం చేసి ఏకధాటిగా గెలిపించడం, గవర్నమెంట్ అండర్ అందరు నమ్మారు కాబట్టి మేము ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించుకున్నాం భారీ మెజారిటీతో. చాలామందితో పోటీ పడి ఎంతమంది ఎదురు దెబ్బలకైనా తట్టుకొని మా గ్రామంలో యువకులు ఈరోజు ప్రభాకర్ రెడ్డి ఎంబడి 100 మంది కాదు 400 మంది ఇప్పుడు రమ్మంటే వచ్చే పరిస్థితిలో ఉన్నది. ప్రభుత్వం పనులు ప్రజలకు చాలా నచ్చి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించారు. ఇదే నేను చెప్పదలుచుకున్నా. ఎంత చెప్పినా తక్కువనే కాంగ్రెస్ ప్రభుత్వం గురించి ఇంకా మంచి చేస్తారని ప్రజలు కోరుకుంటున్నారు. ప్రతి ఒక్కరికి అదే హామీలు ఇచ్చినాం. మేము కూడా ప్రతి పని వెనుక మేము ఉంటాం, నడిపిస్తామని చెప్తేనే ఈరోజు మమ్మల్ని గెలిపించారు.